హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel umamaheswaraelectricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే cealing fan కోర్ ఉన్నాయి కదా, ఆ కోర్కి మనం paper ఎలా పెట్టాలి అన్నదే ఈ వీడియో అన్నమాట. ఓకే, చాలామంది మిషన్స్ కొనేస్తారు, ఇవన్నీ చేస్తారు, కానీ ఏంటంటే paper పెట్టేటప్పుడు మన కంపెనీ టైప్లో యూ షేప్లో రావాలి. చాలామంది పెడతారు కానీ వి షేప్లో వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, సో దాని గురించే నేను చాలా వరకు దృష్టిలో పెట్టుకొని మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఏంటంటే కొద్దిగా paper ఎలా పెట్టాలి ఏంటి అన్నది తెలుసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, paper ఏ టైప్ paper యూజ్ చేయాలి ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ప్లస్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఓకే, సరే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఏంటంటే వీటికి మనకి ఆల్రెడీ ఒకవేళ అంటే మనం ఫిలిం paper కొనుక్కొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే మార్కెట్లో మనకి రెడీమేడ్గా ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నమాట. ఏంటంటే ఫిలిం paper, కటింగ్ paper అని దొరుకుద్ది, కేజీ ప్యాకెట్ దొరుకుద్ది అన్నమాట. ఓకే, ఇలా మనకి కేజీ ప్యాకెట్లు అయితే దొరుకుతాయి అన్నమాట. దీంట్లో మనకి ఏంటంటే ఈ ప్యాకెట్స్లో మనకి కోర్ లెంత్ బట్టి, ఈ కోర్ ఉంది కదా, ఈ కోర్ లెంత్ బట్టి మనకి ఎంఎం అన్నది ఉంటుంది కదా, దానికి తగ్గట్టు కూడా మనకి కటింగ్ paper అయితే దొరుకుతుంది. ఓకే, మనకి 10 mm దగ్గర నుండి 16 mm వరకు మార్కెట్లో అయితే paper దొరుకుద్ది. 10, 11, 12, 13, 13.5, 14, తర్వాత 15, 16, ఇలాగా ఈ ఎంఎంస్ బట్టి 16 mm వరకు, 10 mm నుండి 16 mm వరకు మనకి ఈ లామినేషన్ అయితే, స్టార్టర్ లామినేషన్ అయితే మనకి ఫ్యాన్స్లో ఉంటుంది. మ్యాక్సిమం చాలా వరకు అన్ని కేసుల్లోనూ మనకి ఏంటంటే మ్యాక్సిమం 13.5 స్టాంపింగ్ ఎక్కువ రన్నింగ్ మాట. 10 mm స్టాంపింగ్ అంటే ఇంకా డమ్మాబుస్ ఫ్యాన్లు అన్నమాట. ఇంకా డమ్మాబుస్ ఫ్యాన్లకి 10 mm స్టాంపింగ్ వేస్తారు. 10, 11, 12 ఇంకా ఇవన్నీ 12 పర్లేదు. ఓకే, తర్వాత 13.5 ఓకే, తర్వాత 14, 15, 16. ఈ 15, 16 అన్నది మనకి ఏంటంటే మ్యాక్సిమం ఓరియంట్ కోర్స్ ఉంటాయి కదా, 16 స్లాట్స్ ఓరియంట్ ఉంటాయి కదా, దానికి ప్లస్ క్రాంప్టన్ గ్రీవ్స్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాన్స్కి ఈ 15, 16 mm స్టాంపింగ్ అదే వస్తుంది. ఈ 15 mm కానీ 16 mm కానీ దానికైతే వాడతాం అన్నమాట. ఓకే, సరే మరి లేట్ చేయకుండా ఫస్ట్ మనం ఈ పేపర్లో డిఫరెన్సెస్ ఏంటి, ఈ ప్యాకెట్లో ఏముంటాయి అన్నది ఫస్ట్ చెప్తాను. ఓకే, ఇది మనం రన్నింగ్ winding చేసిన తర్వాత పెట్టే paper అన్నమాట. ఇది స్టార్టింగ్ winding చేసి అదే చేసిన తర్వాత పెట్టే paper ఇది.
ఇవి టాప్ సెల్స్, అంటే స్టార్టింగ్ winding చేసి దానికి paper పెట్టేసి మళ్ళీ రన్నింగ్ winding చేయడానికి పైన paper పెడతాం కదా, దానికి యూజ్ చేసే paper అన్నమాట. ఓకే, ఇది ఎంటీ స్టార్టర్కి స్టార్టింగ్ winding చేయడానికి పెట్టే paper అన్నమాట. దీనికి డిఫరెన్సెస్ కూడా నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. ఓకే, సరే అయితే మరి త్వరగా వీడియో కంప్లీట్ చేద్దాం, మీకు ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి.
మనం ఇందాక చెప్పిన
అదే కటింగ్ paper బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్లో మనకి ఇలాగా 4 టైప్స్ ఆఫ్ పేపర్స్ వస్తాయన్నమాట. ఓకే, ఈ paper చూడండి, దీనికి దీనికి డిఫరెన్సెస్, ఈ రెండు ఒకలాగే కనబడతాయి కానీ సైజ్ డిఫరెన్స్ ఉంటాయి. చూడండి, ఇది బీసీ అంటే బాటమ్ సెల్స్, ఇది టాప్ సెల్స్. ఈ పొడుగు ఎక్కువగా ఉన్నాయి ఏంటంటే ఈ స్టార్టింగ్ paper ఉన్నది కదా, దీంట్లో పెట్టడానికి ఈ పెద్ద సెల్స్ వాడతారు అన్నమాట. ఈ పైన పెట్టడానికి ఈ చిన్న సెల్స్ వాడతారు. రెండాటికి డిఫరెన్స్ ఉంటాయి చూడండి. అంటే ఈ paper పెద్ద paper పైన సరిపోదు, ఈ చిన్న paper కింద పెడితే వైర్ paper కిందకి వెళ్ళిపోతుంది అనమాట. సో రెండాటికి డిఫరెన్సెస్ చూసుకోండి, డిఫరెన్సెస్ చూసుకొని మరీ పెట్టండి కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు అయితే. ఓకే, ఈ ఏంటంటే మనం ఈ paper ఉంది కదా, ఈ paper మనం ఈ winding ఉంది కదా, స్టార్టింగ్ winding చేసిన తర్వాత ఈ paper పెడతాం అన్నమాట. ఓకే, ఈ లాస్ట్ paper ఉంది కదా చిన్న paper, ఇది మనం రన్నింగ్ winding చేసిన తర్వాత ఈ paper పెడతాం. ఓకే, డిఫరెన్సెస్ చూసారు కదా. ఈ ఒక బ్యాగ్లో కేజీ బ్యాగ్లో ఇలా డివైడ్ చేసి ఉంచుతారన్నమాట. మనకి పావు కేజీ పావు కేజీ పావు కేజీ కింద ఇలా డివైడ్ అవుతాయి అన్నమాట. ఈ తక్కువ వస్తాయి మనకి ముక్కలు, ఈ ఎక్కువ వస్తాయి, ఈ కూడా ఎక్కువ వస్తాయి. మనం ఎప్పుడు బ్యాగ్ తెచ్చుకున్నా ఇది అయిపోతే తప్పించి ఈ మూడు మాత్రం ఎక్కువ మిగులుతూ ఉంటాయి మనకి. ఎందుకంటే నేను వాడేటప్పుడు కూడా సేమ్ నాకు ఇయే కంప్లైంట్ అన్నమాట. మొత్తం ఈ 3 ప్యాకెట్లే నా దగ్గర ఎక్కువ ఉంటాయి, ఇది తక్కువ ఉంటుంది, ఇవి త్వరగా అయిపోతాయి అన్నమాట ఈ ప్యాకెట్స్. ఇప్పుడు మనం ఈ బీసీ paper ఉంది కదా, ఈ కోరికి పెడదాం అన్నమాట. ఎలా పెట్టాలి అన్నదే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఈ paper తీసుకున్నాం కదా, paper తీసుకొని మనం ఈ 2 బొట్టనేళ్ళు ఉన్నాయి కదా, 2 బొట్టనేళ్ళతో పేపర్ని ఇలా మడతెట్టాలన్నమాట లోపలికి. అంటే చూసారు కదా, ఈ కింద సైడ్ ఉండాలి, ఈ బయటకు వచ్చి ఉన్నాయి చూడండి, ఈ కింద సైడ్ ఉండాలి. మనం బొట్టనేళ్ళతో పైన ఇలా నొక్కాలన్నమాట. నొక్కి ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. ఓకేనా? పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఇలా పెడితే మనం ఇలా యూ షేప్ రావాలన్నమాట. దీని షేప్ ఎలా ఉన్నదో ఆ షేప్లోనే ఇది కూడా ఉండాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఈ paper తీసుకున్నాం ఇలా పెట్టారు అంటే ఇగోండి రకరకాలుగా ఇలా మడతలు అదే వంకర రావడం, లేకపోతే మళ్ళీ పెట్టినప్పుడు కొంతమంది ఇలా పెడతారు.
ఇలా పెడతారు కొంతమంది. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే paper కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట వైరు మనం మిషన్ మీద వేసేటప్పుడు. సో మ్యాక్సిమం ఇలా వచ్చేలాగే పెట్టండి. ఓకే, చూసారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ పేపర్ని చూడండి, నేను ఇలా పట్టుకున్నా, రెండు బొట్టనేలతో ఇలా అనాలి అని ఇలా పట్టుకోవాలి. మరీ దగ్గరికి నొక్కేసాం అనుకోండి వి షేప్ వచ్చేస్తుంది. సో ఇలా పట్టుకొని ఈ రెండాటికి ఎక్కించి జస్ట్ అలా తోస్తే వెళ్ళిపోతుంది. చూడండి, సేమ్ షేప్ వచ్చేస్తుంది అన్నమాట, ఎటువంటి తేడా లేకుండానే. ఓకే, ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను, మీరు చూడండి. చూడండి, మరి నేను ఎంత స్పీడ్గా పెడతాను, నాకేంటంటే అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఎంత స్పీడ్గా పెట్టినా కూడా ఎలా పెట్టినా కూడా ఈ యూ షేపే వస్తుంది అన్నమాట. అది చూడండి, ఇంకేంటంటే ఇలా అలవాటు అయిపోతుంది అన్నమాట. అది ఏంటంటే చేసే కొలది మనకి ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది కదా, అప్పుడు స్పీడ్ అవుతాం అన్నమాట. ఏదైనా అంతే. ఇలా పెట్టాలన్నమాట paper. చూసారా, నేను పెట్టిన ఏదైనా వి షేప్ వచ్చిందా? సేమ్ ఈ గాడి ఎలా ఉన్నదో సేమ్ దాని తగ్గట్టే paper వచ్చింది కదా. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏమవుద్దంటే అదే వైర్ paper కింద వెళ్ళకుండా, అంటే మనకి starting paper పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇక్కడతో ఈ starting paper ఎలా పెట్టాలన్నది నేర్చుకున్నారు. ఓకే, ఇప్పుడు ఇది winding చేసేసిన తర్వాత మనం దాని పై paper పెట్టాలి కదా. ఆ పై paper వాడడానికి మనం ఏం చేయాలి, ఇదిగోండి ఈ paper ఉంది కదా, ఈ paper పెట్టాలన్నమాట. ఓకే, ఈ paper ఎలా పెట్టాలి, ఇప్పుడు మనం winding చేసి తీసుకొస్తాం. ఇదిగోండి winding చేస్తాం, స్టార్టింగ్ winding. ఇప్పుడు దీనికి paper ఎలా పెట్టాలి అన్నది సెకండ్. ఫస్ట్ నేర్చేసుకున్నాం, ఇప్పుడు సెకండ్. ఓకే, తర్వాత థర్డ్ అంటే ఈ paper పెట్టాలి. తర్వాత ఈ winding అయిపోయిన తర్వాత ఫోర్త్ ఆ paper ఎలా పెట్టాలి అన్నది.
ఇప్పుడు మనం ఏంటంటే
ఓకే, ఇప్పుడు winding చేస్తాం, స్టార్టింగ్ winding చేస్తాం. స్టార్టింగ్ winding చేసిన తర్వాత ఈ paper ఎలా పెట్టాలి. స్టార్టింగ్ చాలా వరకు ఏంటంటే మనం ఈ స్క్రూ డ్రైవర్ ఉందా, ఈ స్క్రూ డ్రైవర్ పట్టుకొని జస్ట్ కొద్దిగా ఈ కాయిల్ ఉంది కదా, ఈ కాయిల్ చూడండి, జస్ట్ అలా లాగి ఇలా కొద్దిగా ఈ కాయిల్ని ఇలా కొద్దిగా లాగామనుకోండి, మనకి ఏంటంటే ఈ పేపర్కి వెళ్ళి కనబడతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక ఖాళీ, ఇక్కడ ఒక ఖాళీ వచ్చింది కదా, ఈ ఖాళీలోంచి మనం paper పెట్టాలి. ఓకే, ఈ paper ఉంది కదా, ఈ పేపర్ని మనం జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని అలా స్లోగా పెట్టాలన్నమాట. ఏంటంటే మీరు ఏమన్నా తేడా పెట్టారనుకోండి, చూడండి paper ఎలా తిరిగిపోద్దో అలా తిరిగిపోతుంది అన్నమాట. సో అప్పుడు ఏంటంటే మళ్ళీ మనం బయట తీసేయాలి. తీసేసి ఫుల్గా కొద్దిగా కదపాలన్నమాట. ఇది కాయిల్ని కదిపి మళ్ళీ ఇది స్ట్రైట్ చేసుకొని, ఓకే చూడండి ఇలా ఎక్కించుకోవాలన్నమాట. ఎక్కించుకున్న తర్వాత మనం ఇదే స్క్రూ డ్రైవర్తో దీన్ని పేపర్ని ఇలా నొక్కాలన్నమాట. చూడండి మనకి ఈ paper పైకి కనబడుతుంది. ఓకే, స్టార్టింగ్ మనం పెట్టే paper పైకి కనిపించాలి, ప్లస్ ఇది కిందకు నొక్కాలి. నొక్కితే ఏమవుతుందంటే కాయిల్ కూడా టైట్ అవుతుంది అన్నమాట. ఓకే, ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే మొత్తం paper అంతా పెట్టేసిన తర్వాత లాస్ట్లో కూడా నొక్కోవచ్చు. ఓకే, మీకు ఏదన్నది చెప్తున్నాను. ఓకే సరేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకో paper పెడతాను నేను. జస్ట్ ఇలా అనుకోవడం, ఇలాగా స్లోగా మడత పెట్టాలి. ఇలాగా పెట్టి జాగ్రత్తగా అలా స్లోగా తొయ్యాలన్నమాట. ఇలా తోస్తే ఏంటవుద్దంటే మనకి ఏదైనా ఎక్కడైనా మనం స్పీడ్గా తోస్తాం అనుకోండి, ఎక్కడైనా టైట్నెస్ వచ్చిందనుకోండి టక్కని తెగిపోతుంది అన్నమాట వైరు. ఓకే, ఇలా స్లోగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైనా గట్టి అదే వెళ్ళట్లేదు అని అనిపించింది అనుకోండి, అప్పుడు మనం బ్యాక్ తీసేయచ్చమాట. ఓకే, కొన్ని రోజులు ఇది మీకు అలవాటు అయిపోయింది అనుకోండి, ఇంకా స్క్రూ డ్రైవర్తో కూడా పని ఉండదు అన్నమాట. జస్ట్ లాస్ట్లో ఇంక కిందకు నొక్కడానికి మాత్రమే స్క్రూ డ్రైవర్ యూజ్ చేస్తారు. కానీ కంటిన్యూస్గా paper పెట్టారనుకోండి, ఇలాగా ఈ బొట్టనీళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు బొట్టనీళ్ళు వీటికి కన్నాలు పడిపోతాయి అన్నమాట. ఈ paper పెట్టేటప్పుడు వైర్ మంచి క్వాలిటీ వాడకపోయినా, paper పెట్టేటప్పుడు మనం సరిగ్గా పెట్టకపోయినా అవి కన్నాలు అయితే పడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది అంటే స్టార్టింగ్లో మాత్రం నేను చెప్పినట్టు చేశారనుకోండి మీకు, అంటే స్టార్టింగ్ కాబట్టి మీరు తర్వాత మళ్ళీ ప్రో అయ్యారనుకో ఇంకెలాగా మీకు స్క్రూ డ్రైవర్ యూజ్ కూడా ఉండదన్నమాట. జస్ట్ అలా పెట్టుకుంటే వెళ్ళిపోతారు. చూడండి నేను ఎంత స్పీడ్గా చేస్తున్నాను. ఇదేం మీకేం ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా చేయట్లేదు, నేను వీడియో మీతో మాట్లాడుతూనే నేను పెడుతున్నాను అది paper.
నేను ఏమన్నా తప్పు కానీ చేస్తున్నానంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఒకసారి, భయ్యా నువ్వు చేసేది తప్పు అని. ఓకే, నేను తెలుసుకుంటాను కదా నేను చేసిన తప్పు ఏంటో అన్నది. ఓకే, సరేనా? చూసారు కదా, ఇలా అయితే పెట్టేసాం మనం మొత్తం. ఓకే, ఇప్పుడు ఏం చేస్తాం, ఇది స్క్రూ డ్రైవర్ ఇచ్చుకొని జస్ట్ అటు ఇటు కిందకు నొక్కామనుకోండి, అలా లోపలికి వెళ్ళిపోతుంది paper. కాయిల్ కూడా టైట్ అవుతుంది అన్నమాట. ఇదిగోండి మొత్తం చూసారు కదా ఇలాగా. తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఇంకో paper పెట్టాల్సింది ఉంటుంది. ఏంటంటే సెంటర్ paper అన్నమాట. ఇది స్టార్టింగు, ఇది ఎండింగు. ఓకేనా? స్టార్టింగ్కి ఎండింగు మనకి మధ్యలో షార్ట్ అవ్వకుండా మనం ఈ paper ఉన్నాయి కదా, ఈ paper అయితే పెట్టడం అయితే జరుగుతుంది అన్నమాట. ఓకే, రెండాటిని సెంటర్లో మనం సింగిల్ paper కానీ డబల్ paper కానీ పెట్టుకుంటాం అన్నమాట. చూసారు కదా, ఇదిగోండి ఇలా paper పెట్టాలన్నమాట. స్టార్టింగ్కి ఎండింగ్కి మధ్యలో paper పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ థర్డ్ paper ఏంటంటే ఈ paper పెట్టాలి, running paper. Okay, running paper మనం చెప్పాం కదా ఆల్రెడీ, కొద్దిగా చిన్నగా ఉంటుందని. ఇది మాట. ఫస్ట్ ఈ paper తీసేసుకొని పక్కన వేసుకుందాం. చూడండి, సేమ్ ఇది కూడా అంతే, రెండు బొటనలతో ఇలా కిందకి అనాలి అని ఈ రెండు ఇళ్ళతో ఇలా పట్టుకోవాలి. తర్వాత ఒకటి ఫస్ట్ ఒకటి ఎక్కించుకుంటారు, తర్వాత రెండోది ఎక్కించి ఇలా లోపల దోసామనుకోండి, అంతే వెళ్ళిపోతుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఈ paper తీసుకొని రెండు బొట్టనలతో ఇలా అని ఈ రెండు వేళ్లతో ఇలా పట్టుకొని ఫస్ట్ ఒకటి ఎక్కించుకుంటాం ఒక సైడ్, తర్వాత రెండో సైడ్ ఎక్కించి ఇలా లోపల వస్తాం, అంతే. ఓకే, వెళ్ళిపోయింది. చూడండి, సేమ్ షేప్ వస్తుంది. దీనికి ఎలా ఉన్నదో సేమ్ అదే షేప్లోకి వచ్చేస్తుంది అన్నమాట మనం పెడితే. ఓకే, సేమ్ ఇంకా అంతే. ఇలా స్టార్ట్ చేసుకొని పెట్టేయడమే.
అంటే మీరు కంటిన్యూస్గా ఈ paper పెట్టడం నేర్చుకుంటే మీరు ఇలాగా స్పీడ్గా పెట్టచ్చు అన్నమాట. ఓకే, చూసారు కదా, మనం ఏ షేప్లో అయితే ఉన్నదో అదే షేప్లో అయితే అలా వస్తుంది అన్నమాట. సేమ్ కంపెనీ వాళ్ళు పెడితే ఎలా వస్తుంది, సేమ్ అదే టైప్లో వస్తుంది. ఓకే, మీరు కూడా ఇది ఇలా నేర్చుకోండి, ఎందుకంటే మీకు ఇలా చెప్పేవాళ్ళు కూడా ఎవరు ఉండరు సాధారణంగా ఇప్పుడు. ఎందుకంటే బయట కూడా వర్క్ ఎవరు నేర్పించట్లేదు అన్నమాట. మీకోసం ఎంతో కష్టపడి చేస్తున్నాను. సో ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. చూసారా, ఇదిగోండి థర్డ్ paper కూడా పెట్టేసాం. ఓకే, ఇప్పుడు దీన్ని winding చేసేస్తామన్నమాట. winding చేసిన తర్వాత మనకి ఎలా వస్తుందో అవుట్పుట్, ఇదిగోండి ఇలా వస్తుంది. మనం రన్నింగ్ winding అయితే చేస్తాం. ఇప్పుడు రన్నింగ్ winding కి పైన paper పెట్టాలి. అది ఎలా పెట్టాలా అన్నది లాస్ట్ మాట ఇంక ఇది అది ఎలా పెట్టాలా అన్నది ఇప్పుడు చెప్తాను. చూసారు కదా, మళ్ళీ సేమ్, మళ్ళీ స్క్రూ డ్రైవర్ తీసుకోవడం, జస్ట్ అటు ఇటు అన్నం వస్తుంది కదా. తర్వాత మనం ఈ paper ఉంది కదా, ఈ పేపర్ని మనం బొట్టనెలతో అటు ఇటు అన్నాం అనుకోండి, ఇలా విడుస్తుంది. జాగ్రత్తగా ఇలా తీసి ఇది పెట్టడం సింపులే. ఫస్ట్ అసలైంది నేర్చుకోవాల్సింది ఈ paper. స్టార్టింగ్ winding చేసిన తర్వాత పెట్టే పేపరే అసలైంది మాట, కష్టం. తర్వాత ఈ paper పెద్ద కష్టమేం కాదు, సింపుల్గానే వెళ్ళిపోతుంది. సో మనం చూసారు కదా, అటు ఇటు కొద్దిగా తీస్తామన్నమాట. అంటే మడతపడి ఉంటాయి కదా, వాటిని తీసి జస్ట్ అలా అంటాం, వెళ్ళిపోతాయి. ఓకే, ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కదా, ఇది చూడండి.
ఇప్పుడు నేను పెడుతున్నాను.
ఓకే, ఇలాగా సింపుల్గా పెట్టేయచ్చు అన్నమాట. పై paper నేర్చుకోవడం పెద్ద, అదే రన్నింగ్ winding అయిపోయిన తర్వాత పెట్టే paper నేర్చుకోవడం చాలా ఈజీ మాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఏదైనా మెయిన్ కష్టపడి పెట్టాల్సింది ఏంటంటే స్టార్టింగ్ winding చేసిన తర్వాత పైన paper పెడతాం కదా, ఆ పేపరే మెయిన్ కష్టమైన paper అన్నమాట. ఎందుకంటే మనం గట్టిగా ఏది లోపలికి గట్టిగా పెట్టినా కూడా ఏమవుద్దంటే వైర్ తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన స్టార్టింగ్ కష్టం, అదే జాగ్రత్తగా నేర్చుకోండి. రన్నింగ్ paper పెద్ద పెట్టడం పెద్ద కష్టమేం కాదు. ఓకేనా? చూసారు కదా, ఇదిగోండి నిమిషంలో పెట్టేయచ్చు మాట. అలాగా ఇది paper, ఫోర్త్ paper. ఓకేనా? మళ్ళీ దీనికి కూడా సేమ్ మనం ఎలా స్టార్టింగ్ రన్నింగ్ స్టార్టింగ్ అదే స్టార్టింగ్ ఎండింగ్. ఓకే, ఈ రెండిట్ల మధ్యలో కూడా మనం కాంటాక్ట్ అవ్వకుండా సేమ్ ఇదే paper ఇక్కడ ఎలా పెట్టామో సేమ్ ఇక్కడ కూడా అలాగే పెట్టాలన్నమాట. అంతే. చూసారు కదా, అది అలా చూసారు కదా ఫ్రెండ్స్, మనం paper ఎలా పెట్టాలి ఏంటి ఇవన్నీ. ఓకేనా? ఈ cealing fan స్టార్టర్కి మనం paper ఎలా పెట్టాలి అన్నది మీకు క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకుని బాగా చూసి నేర్చుకోండి. ఓకేనా? చాలామంది ఏంటంటే ఒక్కొక్కసారి మనం స్టార్టింగ్లో కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు అయితే paper పెట్టేటప్పుడు కంటిన్యూస్గాని ఈ బొట్టనీళ్ళు ఉన్నాయి కదా, వీటికి అదే గుచ్చుకొని ఈ స్కిన్ లెగిసిపోయి మనం వాటర్ చేతులు కడుక్కునేటప్పుడు మాత్రం మంటలు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని రోజులకి మనకు అలా అలవాటు అయ్యేసరికి ఇంక ఇవి కూడా హార్డ్ అయిపోతాయి. అది కూడా తెలుసుకోండి. ఫస్ట్ పెయిన్ ఉంటుంది, తర్వాతే మనకి వర్క్ కరెక్ట్గా అయితే చేయగలం. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఓకేనా? మర్చిపోకండి. సరే, మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దాని మీద కూడా వీడియో అయితే చేయడం అయితే జరుగుద్ది. ఓకేనా? జై హింద్.